శారీరక నిర్మాణ శాస్త్రం ఉంది, అందులో కూడా ఇక్కడ కూడా వర్ణించలేదు.
ఉమ్.
స్త్రీ అబల అనేటువంటి ఒక పదం మనకు కనపడదు.
ఉమ్.
మనం జంతువులు వృక్షాలు ఎందుకంటున్నామంటే అవి కూడా ఒక ప్రాణులే, వాటిల్లో కూడా ఆడ మగ భేదం ఉంది.
ఉమ్.
ఈ జలచరాలన్నీ సూక్ష్మమైనటువంటి ఒక జలచరాలలో కూడా ఆడవే పెద్దవి ఎక్కడ చూసినా కూడా.
ఉమ్.
ఇప్పుడు ఉదాహరణకు ఒక పక్షి జాతిని చూద్దాం.
ఉమ్.
కాకి కాకి పక్షి చూస్తే కాకి ఆడకాకి కంటే మగ కాకి చిన్నగా ఉంటుందట
ఉమ్. అంటే ఆకారంలో అంటున్నారా మీరు?
ఆకారంలో.
చూసే మనం పోలిక ఉమ్.
ఆకారమును సామర్థ్యంలో కూడా అవి కూడా ఎప్పటికీ శ్రమిస్తాయి.
ఉమ్. సామర్థ్యంలో కూడా తక్కువే.
ఇంకా శ్రమ ఆ శ్రమ విభజనలో అసలు భేదమే లేదు.
ఉమ్.
ఇది మనకు అప్రస్తుతం అనిపించకూడదు, ఎందుకంటే జంతువుల సృష్టి ధర్మాలు అవన్నీ.
ఉమ్. ఉమ్.
వాటన్నిటికి ఇచ్చినాక మనకెందుకు ఇస్తాడు భేదం సృష్టిలో? దోమలు ఉన్నాయి. దోమ చిన్న మగ దోమ అసలు చాలా సూక్ష్మాతి సూక్ష్మంగా, అంటే మనకు గోచరం కాకుండా మన కంటికి కనపడనంత చిన్నగా ఉంటుందట. దానికి ఆయుష్ కూడా చాలా తక్కువట.
ఉహు.
కోకిల ఉంది, కోకిల జాతిలో పక్షి జాతిలో ఈ రెండు మగ ఆడ రెండు ఈక్వల్గా ఉంటాయట.
ఉమ్.
అంటే పని సామర్థ్యంలో కానీ వాటి ఆకారంలో కానీ. ఈ పాకేటువంటి ఒక జన్ అవి ఉంటాయి కదా, అంటే బల్లులు ఉడతలు, అవి కూడా ఆడవే పెద్దగా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఒక్క ఆకారం కాదు అన్నిట్లలో, ప్రతి దాంట్లో కూడా. కొన్ని చేప జాతులలో కూడా ఆడవే పెద్దగా ఉండి అవే ఎక్కువగా ఆహారాన్ని సమకూర్చుకుంటాయట వాటంతటవి
ఓహో. నెమలిలో కూడా ఆ వ్యత్యాసం చూస్తాం కదండి. ఉమ్.
అన్నిట్లలో. ఇంకా మనం చెప్పాలంటే చాలా. మరి పక్షులు, పశువులు, పశువులలో మాత్రం మగవే.
ఉమ్.
పశువులు ఒక్కటి మాత్రం మగ మగ పశు మగవి వాటికే ఆధిక్యత ఎక్కువ ఉంటుంది, ఎక్కువ భాగం. అదే విధంగా రాతి యుగంలోకి వస్తే
ఉమ్.
స్త్రీ పురుషులకు అసలు భేదం లేదు. ఆహార ఉత్పత్తి చేసేది చేయాలనే ఆలోచన వచ్చింది కూడా స్త్రీకి. వాళ్ళు ఉదాహరణకి ఒక కుటుంబం ఉందనుకోండి, ఒక పది తరాలుగా వాళ్ళు చాలా మంచి పేరు తెచ్చుకున్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు పండితులు, మేధావులు, మానవత్వం గలవారు, ధర్మాన్ని తెలిసిన వాళ్ళు, న్యాయమూర్తులు అనేటువంటి ఒక పేరు ప్రతిష్టలు సంపాదించుకున్న వాళ్ళు.
ఉమ్.
తర్వాత ఏదో దురదృష్టవశాత్తు ఒక తరం చెడిపోయింది.
ఉమ్.
మనం చూసినాం ఆ చెడిపోయిన తరాన్ని.
ఉమ్.
ఆ వంశమే మంచిది కాదంటాం తప్పు కదా, మనం తరచి చూడాల్సిందే కదా.
ఉమ్.
అందుకని నిన్నటిని మర్చిపోకూడదు మనం.
ఉమ్.
నిన్నటిని మనం గుర్తుంచుకుంటే ఈరోజు బలిష్టంగా ఉంటుంది.
ఉమ్.
లేదంటే నిన్న మర్చిపోయి ఇవాళ కావాలి అంటే రేపు ఉండదు, ఇంత బలిష్టంగా ఉండదు, మళ్ళీ కొత్తగా మొదలు పెట్టాలి ఈరోజు.
అవును.
అందుకని మనం ఒక కుటుంబం ఏదైనా ఒక గ్రామంలో కొంతమంది ఒక పది మంది దుర్మార్గులు ఉన్నంత మాత్రంలో ఓ ఆ ఊర చాలా అసలు మంచి ఊరు కాదంట, ఆ వంశం ఆ వంశం మంచిది.
అవును.
ఇదంతా మనకు తెలుసుకోకపోవటమే.